బడుగు బలహీన వర్గాల జ్యోతి అయినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కసారి మీ అందరి కరతాల ధ్వనుల మధ్య మీ అందరి కరతాల ధ్వనుల మధ్య మీ అందరి ఆనందోత్సాహాల మధ్య ఫలాస నియోజకవర్గం తరఫున ఆహ్వానం పలుకుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులు సహచర ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కార్పొరేషన్ చైర్మన్లు వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులు వివిధ హోదాల్లో ఉన్నటువంటి అధికారులు మరి వేదిక ముందు మా అన్నని చూద్దామని మన బాంధవ్యుడిని చూద్దామని మన కుటుంబ సభ్యుడిని చూద్దామని వేలాదిగా తరలి వచ్చినటువంటి పలాస నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేను ముందుగా మీ అందరికీ ఒక విషయం చెప్పాల ఏదైనా ఒక కష్టం వస్తే లేదా ఏదైనా ఒక గట్టి సంకల్పం తీసుకుంటే మనందరం దేవుని దగ్గరికి వెళ్ళి దేవునికి మొక్కి ఆ పనేదో మనం మొదలు పెట్టుకుంటాం మనం మరి అలాగనే మన పని సక్సెస్ఫుల్గా పూర్తయిన తర్వాత మన సంకల్పం సక్సెస్ఫుల్గా విజయవంతంగా పూర్తయిన తర్వాత మళ్ళీ అదే దేవుడి దగ్గరికి వెళ్ళి మనం ఒక్క నమస్కారం పెట్టి కొబ్బరికాయ కొట్టి మనం కృతజ్ఞత చూపిస్తాం మనం మరి ఈరోజు కనిపించని దేవుడి కోసం మనం ఇంత చేస్తాం మనం మరి ఈరోజు ఈ ప్రాంత కష్టాలు చూసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వేలాది మంది ఎందుకు చనిపోతున్నారో కూడా తెలియకుండా తండ్రి యొక్క కట్టెను మోసినటువంటి సందర్భం ఉంది కుర్రవాడు తన తల్లి యొక్క శవాన్ని మోసినటువంటి సందర్భం ఉంది మళ్ళీ అదే కుటుంబంలో కొడుకు కూతురు యొక్క శవాన్ని మోసినటువంటి సందర్భాలు అనేకం చూశాం ఇక్కడ ఉన్నటువంటి వైద్యుడిగా నేను ఇలాంటి అనేకమైనటువంటి సంఘటనల్ని ప్రత్యక్షంగా చూడటం జరిగింది జనరల్గా ఎప్పుడు అంటూ ఉంటారు దేవుడు ఎప్పుడు కూడా నేరుగా రాడు దేవుడు తన రూపాన్ని మనుషుల రూపంలో పంపిస్తాడు అని నేనంటాను ఈ పలాస ప్రాంత ప్రజలకి ఆ దేవుడు పంపించినటువంటి దేవుని స్వరూపమే శ్రీ ఓఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను నేను మరి ఆ దేవుడికి మనం ఒక్కసారి దేవుడు పంపించినటువంటి ఆ ప్రతిబింబాన్ని ఆ స్వరూపానికి ఒకసారి మనం కృతజ్ఞత తెలియజేద్దామా కృతజ్ఞత తెలియజేద్దామా కృతజ్ఞత తెలియజేద్దామా మరి దేవుడికి దండం పెట్టాలంటే ఎలా పెడతాం మనం ఒక్కసారి ఈ వేదిక ముందు ఉన్నటువంటి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా మీరంతా కూడా ఒక్కసారి నిలబడి చేతులు పైకెత్తి మన దేవుడి స్వరూపానికి ఒక్కసారి మనం కృతజ్ఞతలు తెలియజేద్దాం ఒక్కసారి అందరూ కూడా జై జగనని అని నినాదాలతో మనం కృతజ్ఞతలు తెలియజేద్దాం జై జగన్ జై జై జగన్ జై జై జగన్ ధన్యవాదాలు ధన్యవాదాలు సార్ ఈ క్షణం కోసం ఈ అద్భుతమైనటువంటి ఆవిష్కరణ కోసం మా ప్రాంతం అనేక దశాబ్దాలు ఎదురు చూసింది ఎన్ని దశాబ్దాలంటే ఈ దశాబ్దాల్లోనే కొన్ని వేల మంది ప్రయాణాలు పోయాయి కొన్ని వందల మంది ఉద్యమాలు బాట కొన్ని వందల మంది ఉద్యమాల బాటలు సైతం అశువులు బాసినటువంటి ప్రాంతం ఇది మరి ఈ ప్రాంతం అనేక మంది నాయకులు చూసింది అనేకమైనటువంటి ప్రభుత్వాలు చూసింది ఏదైనా ఒక నాయకుడు మా కష్టాల్ని తీర్చలేకపోతారా ఏదైనా ఒక నాయకుడు మా కన్నీళ్లు తొలగకపోతారని వేయి కళ్ళతో లక్ష కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి ఈ ప్రాంతానికి ఈ రోజు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి ఒక నామం సంజీవినిలా పనిచేస్తుందని మీకైతే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను సార్ ఈరోజు పరాస నియోజకవర్గం మరి అలాగే ఇచ్చాపురం నియోజకవర్గాల్లో ప్రారంభించుకుంటున్నటువంటి ఈ రెండు వందల పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావచ్చు మరి అలాగే ఏడు వందల కోట్ల రూపాయలతో ప్రతి ఇంటి ఇంటికి కూడా ఇది ఒక నిజంగా చెప్పాలి అంటే అతిపెద్ద భగీరథ ప్రయత్నం సార్ ఇది ఎక్కడుంది హిరమండలం ఎక్కడుంది ఇచ్చాపురం హిరమండలం నుంచి నదులు దాటి అడవులు దాటి రైల్వే లైన్లు దాటి హైవేలు దాటి ఫారెస్ట్ దాటి అనేకమైనటువంటి అడ్డంకులు దాటుకొని ఈ భగీరథ ప్రయత్నం ఈ రోజు ఇచ్చాపురం ఉన్నటువంటి పురుషోత్తపురం సైతం వెళ్తా ఉందంటే నిజంగా ఇది మీ సంకల్పానికి నిదర్శనమైన సందర్భంగా మీకైతే తెలియజేస్తా ఉన్నాం సార్ మరి అలాగనే ఇదే ఇదే ఈ రోజు మరొక గొప్ప కార్యక్రమానికి మీరు శ్రీకారం చుట్టారు సార్ ఫలాస అంటే ప్రపంచానికి తెలిసేది ఒకటి జీడిపప్పు రెండు కొబ్బరి పంట అయితే మరొకటి క్యాషివ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ కూడా జీడి పరిశ్రమ కూడా మరి ఈరోజు అనేక దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఇక్కడ ప్రాంత ప్రజలకి ప్రధానమైనటువంటి ఉపాధి మార్గమైనటువంటి మరొక అదనపు ఇండస్ట్రియల్ ఎస్టేట్ సైతం మీ రోజు మీరు శంకుస్థాపన చేసినందుకు ఒకసారి పలాస నియోజకవర్గ ప్రజల తరఫున మీకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి అలాగే నా మాటలు విరమించే ముందు ఒక్క మాట ప్రజలందరికీ కూడా తెలియజేయాలా అదేంటంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ప్రతిపక్షాలు మాట్లాడుతున్నటువంటి మాటలు ప్రతిపక్షాలతో పాటు కొన్ని పత్రికలు చూపిస్తున్నటువంటి వక్ర భాష్యాలు వాళ్ళు అనేక సందర్భాల్లో చెప్తా ఉంటారు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం చూస్తున్నారు కానీ అభివృద్ధి చూడటం లేదని వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే ఈ వేదిక ద్వారా నేను అడుగుతా ఉన్నా ప్రతిపక్ష నాయకులకు కానీ ప్రతిపక్ష పత్రికలకు కానీ మీరు ఏ గ్రామం అన్నా తీసుకోండి ఈ నియోజకవర్గమే కాదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ గ్రామం అన్నా తీసుకోండి ఆ గ్రామానికి వెళ్ళిన వెంటనే మనకి ఆహ్వానం పరుగుతా ఉన్నటువంటి సచివాలయాలు రైతు భరోసా కేంద్రాలు విలేజ్ హెల్త్ క్లినిక్ అభివృద్ధిలో భాగం కాదా అని నేను అడుగుతా ఉన్నా నేను ఈ రోజు దశాబ్దాలుగా నిర్లక్ష్యానికి గురైనటువంటి విద్యా వ్యవస్థ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి ఒక సంఘ సంస్కృతి వల్ల నాడు నేడు అన్నటువంటి ఒక గొప్ప పథకం వల్ల ఈ రోజు మళ్ళీ పునరుజ్జీవనం గావించి ప్రతి గ్రామంలో కూడా బ్రహ్మాండంగా ఈరోజు ఆహ్వానం పలుకుతా ఉన్నటువంటి స్కూల్స్ ఇది అభివృద్ధిలో భాగం కాదా అని నేను అడుగుతా ఉన్నా ఎప్పుడు చెప్తా ఉంటారు ఉత్తరాంధ్ర ప్రజలు వలసలు వెళ్ళిపోతా ఉన్నారు ఇక్కడ ఉపాధి దొరకడం లేదు ప్రభుత్వాలు దృష్టి పెట్టడం లేదని నేను అడుగుతా ఉన్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే మూలపేట పోర్టు పనులు జరుగుతూ ఉన్నాయి మూలపేట పోర్టు మూలపేట పోర్టు పనులు పూర్తయితే ఈసారి శ్రీకాకుళం జిల్లా నుంచి వలసలు వెళ్ళడం కాదు శ్రీకాకుళం జిల్లాకే వలసలు మొదలవుతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా నాట్ ఓన్లీ మూలపేట్ పోర్టు భోగాపురం ఎయిర్పోర్ట్ కావచ్చు మరాగిన అత్యంత ప్రధానమైనటువంటిది విశాఖపట్నం రాజధానిగా కావాలని రాజధాని చేయాలని ఈ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని సమున్నతంగా అభివృద్ధి చేయాలని మీరు చేస్తున్నటువంటి ఈ కృషి ఉత్తరాంధ్ర ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా ఉంటుందని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా చివరిగా గత నాలుగు రోజులుగా కొన్ని పత్రికలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా మీరు కొన్ని నియోజకవర్గాలు ఇన్ఛార్జీలు మారిస్తే వాళ్ళు రకరకాల భాష్యాలు చూపిస్తూ వర్తా ఉన్నారు నేనంటాను రాబోయే రాబోయే దశాబ్దాలకి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా రావాలి ముఖ్యమంత్రిగా కావాలి రావాలా లేదా కావాలా లేదా రావాలా లేదా కావాలా లేదా మరి ఎలాంటి పరిస్థితి కావాలి అంటే ప్రతి ఎమ్మెల్యే కూడా గెలవాలా నేను ఈ వేదిక ద్వారా మీకు చెప్తా ఉన్నాను సార్ మీరు ముఖ్యమంత్రి కావడం ఈ రాష్ట్రానికి అవసరం మీరు ముఖ్యమంత్రిగా కొనసాగడం ప్రతి పేదవాడికి అవసరం కొంతమంది ఎలా ఈ ప్రభుత్వాన్ని భద్రం చేయాలని చూస్తా ఉన్నారు కొంతమంది ఎలా ఈ ముఖ్యమంత్రిని వెనక్కి పంపించాలని చూస్తా ఉన్నారు మీరు వెనక్కి సార్ గెలిచే వాళ్ళకే టికెట్లు ఇవ్వండి మా నియోజకవర్గం పలానా వాడు గెలుస్తాడంటే వాడికే ఇవ్వండి గెలిపి మీకు కానుకగా ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మా నియోజకవర్గమే కాదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట నలభై ఐదు కూడా ప్రతి కార్యకర్త కూడా ఇదే ఆలోచించాలి ప్రతి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు కూడా ఈ సంకల్పాన్ని తీసుకోవాలి మన లక్ష్యం మన నాయకుడు ముఖ్యమంత్రి కావడం మాత్రమే మరి ముఖ్యమంత్రి కావడానికి మనందరం కూడా నడుం కట్టాలని మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తూ మరి కొన్ని చిన్న పనులే సార్ మీ నోటీసులో పెడుతున్నాను అవి మేము చాలా రోజుల నుంచి మేము ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూస్తున్నటువంటి పనులు సార్ మా పలాసా కాశీపుర్గ మున్సిపాలిటీ పేరు చాలా పెద్దది ఊరు చాలా చిన్నది సార్ మేము చాలా కష్టం చాలా ఇబ్బందులు పడి రోడ్ సెక్షన్స్ అన్ని కూడా చేసుకున్నాం మరి మా మున్సిపాలిటీని ప్రత్యేకంగా అభివృద్ధి చేయడానికని మీకు ప్రత్యేక నిధులు ఒక ఐదు కోట్లు మా మున్సిపాలిటీకి మంజూరు చేయమని మీకు మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా సార్ మరి అలాగే మరో ముఖ్యమైనటువంటి రోడ్డు ఉంది సార్ మా నియోజకవర్గంలో పలాసా నియోజకవర్గానికి పోర్త్ కనెక్టివిటీ అదే పలాసులో ఉన్నటువంటి పారిశ్రామిక వాడికి పోర్టు కనెక్టివిటీ కూడా అదే రోడ్ సార్ చాలా బిజీ రోడ్ అది అది డబుల్ రోడ్ చేయమని నౌపడ వెంకటాపురం రోడ్ అంటాం సార్ ఎన్వి రోడ్ అని అరవై కోట్లతో మీకు ప్రపోజల్స్ ఇచ్చాం దాన్ని మంజూరు చేయమని మీకు మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం సార్ మరి అలాగే మరో ముఖ్యమైనటువంటి అంశం సార్ మాది వంశధార శివారు ప్రాంతం మాది ఎక్కడో హిరమండల రిజర్వాయర్ లేదా గొట్ట బ్యారేజ్ నుంచి ఈ శివారు ప్రాంతానికి వాటర్ రావడం అంటే చాలా ఇబ్బంది అవుతుంది సార్ మాకు మధ్యలో రకరకాల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లు కట్టడం వల్ల శివారు ప్రాంతం ప్రతి సంవత్సరం నష్టపోతా ఉంది సార్ దీనికోసమని మీ నోటీసులో పెట్టాం మీరు కూడా చాలా సానుకూలంగా స్పందించి హిరమండలం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఇచ్చి పనులు మొదలు పెట్టారు రిజర్వాయర్ కంప్లీట్ అయితే మీన్ రిజర్వాయర్లు వాటర్ ఫుల్ అయితే మాకు వాటర్ వస్తుందని మీరు ఆ రోజు హిరమన్లో ఎల్ఐ స్కీమ్ ఇచ్చారు మరి దీనితో పాటుగా మధ్యలో మాకు మదన్ గోపాల్ సాగరం అని ఒక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఉంది అన్లెస్ అదర్వైజ్ అది దాన్ని బైపాస్ చేసే తప్ప మాకు శివార్ ప్రాంతానికి వాటర్ వచ్చే పరిస్థితి లేదు మదన్ గోపాల్ సాగరం డీట్యూరింగ్ చేయమని మీకు మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాం సార్ ఇది ఒక ఎనిమిది కోట్లతో మీకు ప్రపోజల్స్ ఇచ్చాం దాన్ని మంజూరు చేయమని మనస్ఫూర్తిగా అడుగుతా ఉన్నాం సార్